ఈ రోజు పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ లో మధ్యాహ్నం ఫ్రైడే నమాజ్ సమయంలో షియా ముస్లిమ్స్ యొక్క ఖలీదా కుబ్రా మాస్క్ లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆత్మాహుతి దాడి చేసుకుని పేల్చుకున్నాడు. ఈ దాడుల్లో 31 నుండి 50 మంది చనిపోతే 160 మంది గాయపడ్డారు. ఇది షియా ముస్లిం మసీద్, అంటే మైనారిటీ మసీద్. పాకిస్తాన్ లో 18 కోట్లు సున్నీ ముస్లిమ్స్ ఉంటే 2 కోట్లు మాత్రమే షియా ముస్లిమ్స్ ఉంటారు. ఇరాన్లో ఎక్కువ శాతం ప్రజలు షియా ముస్లిమ్స్. కోఇన్సిడెన్స్ ఏంటి అంటే ఈ రోజు కాశ్మీర్ సాలిడారిటీ డే. కాశ్మీరీ ప్రజలు ఇండియన్ ఆర్మీ చేత అణిచివేయబడుతున్నారు అని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ సోకాల్డ్ సంఘీభావాన్ని వ్యక్తపరిచింది. ఈ రోజు అసీం మునీర్ కాశ్మీరీ ప్రజలకు హామీ ఇచ్చాడు, త్వరలోనే స్వతంత్రం తీసుకొస్తాను, సూర్యుడి వెలుగుని చూస్తారు అని చెప్పి ముజఫరాబాద్ లో, అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. Kashmir will soon witness a new dawn of freedom which is the collective desire and destiny of the people of Kashmir అన్నాడు. ఫెయిల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఫస్ట్ మీ బలోచిస్తాన్ ని కాపాడుకో, ఆ తర్వాత కాశ్మీర్ దగ్గరకు వద్దు గాని. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే రెచ్చగొట్టాడు. We are two different nations, two different theories అన్నాడు. కట్ చేస్తే పెహల్గాంలో దాడి జరిగింది. ఈ రోజు కూడా ఇలాగే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నాడు. ఇక్కడ అసీం మునీర్ ఇస్లామాబాద్ లో ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్ చేశాడు అని పాకిస్తానీ ప్రజలే ఆరోపిస్తున్నారు. ఎందుకంటే కాశ్మీరీ సోకాల్డ్ సాలిడారిటీ రోజు ఇలాంటి ఒక దాడి జరిగింది. బలోచ్ లిబరేషన్ ఆర్మీ యుద్ధ వీరులు ఇప్పటికే 200 మంది పాకిస్తాన్ సైనికుల్ని చంపేశారు. బలోచిస్తాన్ నుండి పాకిస్తాన్ ఆర్మీ తట్టాబేడా సర్దుకొని పారిపోయింది. పొద్దున్నుండి సాయంత్రం వరకు ట్రంప్ కు వంగి వంగి దండాలు పెట్టి యుఎస్ఏ అడ్మినిస్ట్రేషన్ ముందు ముజ్రా చేసినా కూడా పాకిస్తాన్ కంటే ఇండియా పైనే టారిఫ్ తక్కువ వేశాడు ట్రంప్. ఈ పై కారణాల వల్ల పాకిస్తానీ ప్రజలు గత కొన్ని రోజుల నుండి ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ ఫ్యాన్స్ Asim మునీర్ అండ్ షేబాజ్ షరీఫ్ ను ట్రోల్ చేస్తున్నారు. అరే ఇంత నాకినా కూడా ట్రంప్ మనకంటే తక్కువ టారిఫ్ ఇండియాకే వేశాడు, బలోచిస్తాన్ లో మీరు పారిపోయి వచ్చేసారా, బలోచిస్తాన్ చేయి దాటిపోయిందా, అసలు మీరేం చేస్తున్నారు అని చాలా అంటే చాలా గట్టిగా ట్రోల్ చేస్తున్నారు. ఈ ఇష్యూ నుండి ప్రజల దృష్టిని మరల్చడానికి Asim Munir and Pakistan intelligence agency అయిన ఐఎస్ఐ షియా మసీద్ లో ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్ చేసిందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడ మీకు గేమ్ అర్థమవుతోందా? అసీం మునీర్ షియా మాస్క్ పై దాడి చేయించాడు. దాదాపు 62 మంది చనిపోయారు అని లేటెస్ట్ గా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ బలోచ్ లిబరేషన్ ఆర్మీ, తెహ్రికే తాలిబాన్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వం, వీళ్ళందరూ సున్నీ ముస్లిమ్స్. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఇస్లామాబాద్ లో ఉన్న షియా ముస్లిమ్స్ కు ఇమామ్ అయిన అంటే ముల్లా అయిన బర్గా ఏమంటున్నారు అంటే, ఇండియా యొక్క ఫిత్నా అల్ హిందుస్థాన్ అనే ఒక ఉగ్రవాద సంస్థ, అంటే మన రా అండ్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సున్నీ ప్రభుత్వం, బలోచిస్తాన్లో ఉన్న సున్నీ లిబరేషన్ ఆర్మీ వీళ్ళందరూ కలిసి షియా ముస్లిమ్స్ ను చంపడానికి ట్రై చేశారు అని చెప్పి సున్నీ వర్సెస్ షియా చేస్తున్నాడు అసీం మునీర్. ఇప్పుడు పాకిస్తాన్ లో ఉన్న షియా ముస్లిమ్స్ అందరూ సున్నీ ముస్లిమ్స్ పై, అంటే ఆఫ్ఘనిస్తాన్ బిఎల్పై దాడి చేయాలి అని సున్నీ వర్సెస్ షియా చేసి ఇద్దరూ కొట్లాడుకోవాలి అన్నట్లు ప్లానింగ్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా క్రూరంగా ఆలోచిస్తున్నాడు ఈ వ్యక్తి. కావాలనే మసీద్ పై దాడి చేసి, ఈ దాడి తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ చేసింది, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వమే చేయించింది, వీరి వెనక ఇండియా ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన రా ఉంది అని చెప్పి ఇండియా అండ్ ఆఫ్ఘనిస్తాన్ను బ్లేమ్ చేసి తమ యొక్క ఓటమిని కవరప్ చేయడానికి అసీం మునీర్ చేస్తున్నాడు. T20 world cup లో టోర్నమెంట్ కు ముందు ఇండియాతో ఆడుతాము అని ఒప్పుకున్నారు. వీరి కోసమే శ్రీలంకలో కొలంబోలో న్యూట్రల్ వెన్యూను కూడా సెట్ చేశాం. అంతా సెట్ అయింది. సడన్ గా వచ్చి ఇప్పుడు మేము ఆడము అంటున్నారు. ప్రజల దృష్టిని డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు. బలోచిస్తాన్ వార్ అప్డేట్ ఏంటి? భారత్ లోపల చొరబడిన ఇద్దరు జైష్ ఉగ్రవాదులను గృహల్లో ఇరికించి చంపారు. ఆ వేట గురించి అప్డేట్ ఇస్తా. ఈ వీడియోను డెఫినెట్గా యూట్యూబ్ రిస్ట్రిక్ట్ చేస్తుంది కాబట్టి వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Baloch Liberation Army spokesperson Jeeyand Baloch ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆపరేషన్ హీరోఫ్ 2.0 6th డేకు చేరుకుంది అన్నారు. పాక్ మీడియా చెప్పినట్లు మా యొక్క యుద్ధం ఆగిపోలేదు, మమ్మల్ని పాక్ ఆర్మీ చంపలేదు, మేము బ్రతికే ఉన్నాము. బలూచిస్తాన్లో క్వెట్టా, గ్వాదర్, నోష్కిన్ వంటి పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్స్తో పాటు 14 డిస్ట్రిక్ట్స్లో ఉన్న government buildings, army headquarters, banks and jails పై మా యొక్క కంట్రోల్ ఉంది అన్నారు. బలోచిస్తాన్ ప్రజల కోపం ఉద్యమంగా మారింది. బలోచిస్తాన్ పాకిస్తాన్ జీడిపిలో 40% కాంట్రిబ్యూట్ చేస్తే మా కోసం కేవలం 9% మాత్రమే ఖర్చు పెడుతున్నారు. మా దగ్గర natural resource, rare earth, Gwadar port అన్నీ ఉన్నా కూడా మాకు ఎటువంటి నిధులు ఇవ్వడం లేదు అని జియాంద్ బలోచ్ అంటున్నారు. ఈ ఇమేజ్ చూశారు కదా, failed marshal Asim Munir Donald Trump దగ్గరకు వెళ్ళి తమ దగ్గర రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి అని చెప్పాడు. ఈ రేర్ ఎర్త్ ఖనిజాల నిల్వలు బలోచిస్తాన్లోనే ఉన్నాయి. బలోచ్ ప్రజల కల్చర్ వేరు అని చెప్పి పాక్ పంజాబీలు వీళ్ళను దోచుకొని అణిచివేశారు. జియాంద్ బలోచ్ ఇదే చెబుతున్నాడు. పాక్ ఆర్మీ బలోచిస్తాన్లో చనిపోయిన సైనికుల్ని వారి యొక్క బాడీస్ను దాచిపెడుతుందంట, ఐడెంటిటీస్ను దాచిపెడుతుందంట. ఈవెన్ బలోచ్లో మర్సనరీ సైనికుల్ని తీసుకొచ్చారంట.
మర్సనరీ అంటే బాడిక్కు సైన్యాన్ని తీసుకొచ్చారంట. బలోచిస్తాన్కి మేము వెళ్ళము అని పాకిస్తాన్ సోల్జర్స్ అందరూ నిరాకరించారు. పాకిస్తాన్లో ఉన్న పంజాబీ ప్రజల ముందు బలోచిస్తాన్లో జరిగిన ఓటమిని కప్పిపుచ్చడానికే క్రికెట్ ఆడము, ఇలా ఇస్లామాబాద్లో బ్లాస్ట్లు చేయించి తప్పుడు ప్రచారాలు చేస్తోంది ఐఎస్ఐ. ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేసింది మేమే, ఈ ఆపరేషన్ హీరోఫ్ 2.4ను ఎండ్ చేసేది కూడా మేమే అని జియాంద్ బలోచ్ అంటున్నారు. ఈ ఇమేజ్లో చూసారా, ఈ ఇద్దరు అమ్మాయిల్లో ఒకరి పేరు 23 ఏళ్ల ఆసిఫా మెంగల్, 24 ఏళ్ల హవా బలోచ్. ఈ ఇద్దరు బలోచిస్తాన్ ఉమెన్ ఫిదాయిన్ స్క్వాడ్లో ఉన్నారు. జనవరి 31 రోజు ఆపరేషన్ హీరోఫ్ 2.0లో భాగంగా ఆసిఫా వెహికల్లో ఐఈడి పెట్టుకొని నోష్కీలో ఉన్న ఐఎస్ఐ హెడ్ క్వార్టర్స్నే లేపేసింది. హవా బలోచ్ అయితే next level fighting squad, combating స్క్వాడ్లో ఉంది అమ్మాయి. She a fighter. Gwadar front lines కు వెళ్ళి పాకిస్తాన్ సైన్యంతో యుద్ధం చేసింది. వీరి యొక్క ఫుటేజెస్ ఇక్కడ చూడండి. ఈ వీడియోలో హవా బలోచ్ ఏమంటున్నారు అంటే, దృశ్యం అనే ఏరియాలో I think ఈ కాంబాట్ జరుగుతోంది, పరస్పర దాడులు జరుగుతున్నాయి. ఈవిడ ఏమంటారు అంటే, మమ్మల్ని పాకిస్తాన్ ఆర్మీ చంపలేదు, బలోచిస్తాన్కు స్వాతంత్రాన్ని నేను తీసుకొస్తానని చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడింది. అన్ఫార్చునేట్లీ ఫిబ్రవరి 3వ రోజు హవా బలోచ్ వీరగతి పొందారు. ఈవిడతో పాటు 13 మంది పాకిస్తాన్ సైనికుల్ని కూడా 72 స్ట్రీట్ కు తీసుకెళ్లింది ఈమె. ఈ ఆపరేషన్ జనవరి 31 రోజు స్టార్ట్ అయింది. బిఎల్ఏకు కమాండర్ ఇన్ చీఫ్ అయిన ఈ ఇమేజ్ లో కనిపిస్తున్న బషీర్ జేబ్ బలోచ్ అజ్ఞాతం నుండి బయటకు వచ్చాడు. ఈయన గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశా. బలోచ్ ప్రజల్లో బషీర్ జేబ్ ఉత్సాహాన్ని నింపాడు. ఈసారి బలోచ్ ప్రజలే యుద్ధ భూమిలో దిగారు కాబట్టే ఈ రేంజ్ లో పాకిస్తాన్ ఆర్మీ భయపడుతోంది. ఆసిఫ్ అండ్ హవా బలోచ్ ఈ అమ్మాయిలు యాక్చువల్లీ సివిలియన్స్, చదువుకునే పిల్లలు. పాక్ తో యుద్ధం చేయడానికి ఆయుధాలు చేతిలో పట్టుకున్నారు. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ అయితే ఒక పెద్ద బాంబే పేల్చాడు. ఖ్వాజా ఆసిఫ్ ఏమంటాడు అంటే, బలోచిస్తాన్ దగ్గర ఉన్నది యుఎస్ఏ వెపన్స్ అంటాడు. మీరు దురంధర్ మూవీ చూసారా? ఆ సినిమాలో ఐఎస్ఐ కు బలోచీలే యుద్ధ ఆయుధాలను సమకూరుస్తారు. ఎలా అంటే బ్లాక్ మార్కెట్ లో కొంటారు అనమాట. ఖ్వాజా ఆసిఫ్ ఏమంటాడు అంటే, బలోచ్ దగ్గర ఉన్న rifles and night vision glasses Pakistan army దగ్గర కూడా లేవంట. 2021లో యుఎస్ఏ ఆఫ్ఘనిస్తాన్ నుండి వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత యుఎస్ఏ వదిలేసిన rifles, night vision glasses and ammunitions అన్నిటినీ బలోచ్ బ్లాక్ మార్కెట్లో కొనుక్కున్నది. ఆసిఫ్ అలీ జర్దారీ పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఏమంటాడు అంటే, సామాన్య ప్రజల్ని చంపడం మానవత్వం కాదు అంటాడు.
మరి ఢిల్లీలో బ్లాస్ట్ చేయించినప్పుడు మానవత్వం కనిపించలేదా? పుల్వామాలో దాడి చేయించినప్పుడు పార్లమెంట్లో మీ నాయకులు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు మీకు మానవత్వం కనిపించలేదా? ఆఫ్ఘనిస్తాన్ నుండి అమాయకుల్ని మద్రసాలో బ్రెయిన్ వాష్ చేసి ఇండియాపై ఉగ్రవాదం చేయడానికి ఆ ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చింది మీరు. ఐఈడిని ఎలా చుట్టాలి అని నేర్పించింది మీరు. 1979లో సోవియట్ యూనియన్తో యుద్ధం చేయడానికి ఆఫ్ఘనిస్తాన్ ముజాహిదీన్లకు ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చింది మీరే. మీరే వీళ్లకు ట్రైనింగ్ ఇచ్చారు, మీరే వీళ్లకు యుద్ధ ఆయుధాలను ఎలా వాడాలి అనేది నేర్పించారు. ఇప్పుడు మీరే కర్మను అనుభవిస్తున్నారు. నెక్స్ట్ మన కాశ్మీర్లో ఆల్రెడీ చొరబాటు ప్రయత్నాలు స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ ఆపరేషన్ కియా గురించి మాట్లాడదాం. ట్యూస్డే అంటే ఫిబ్రవరి 3 రోజు దాదాపు సాయంత్రం 4 గంటల సమయంలో ఉదంపూర్ డిస్టిక్ జోపార్ బసన్గర్ ఏరియాలో ఇద్దరు ఉగ్రవాదులు దాక్కున్నట్లు కాంటాక్ట్ను ఎస్టాబ్లిష్ చేశారు. ఉదంపూర్లో ఉన్న ఆ గృహ చుట్టూ ఇండియన్ ఆర్మీ వీళ్ళను కార్డన్ చేసింది, చుట్టుముట్టింది. 20 అవర్స్ ఆపరేషన్ చేసి చంపేసింది. ఈ ఇద్దరి దగ్గర AK-47 guns and M4 carbines ఉన్నాయి. కిష్ట్వార్ ఫారెస్ట్ లో కూడా ఇద్దరు ఉగ్రవాదులు చొరబడ్డారు. వీరిద్దరూ జైష్ ఉగ్రవాదులు అని చెప్తున్నారు. యాక్చువల్లీ జైషే మొహమ్మద్ చెప్పింది కదా, 1000 మంది సూసైడ్ స్క్వాడ్ను తయారు చేశాము, ఇండియాపై ఉగ్రవాదం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పాడు కదా. సో ఆ బ్యాచ్ అందరూ దశల వారీగా వస్తున్నారు అనమాట. ఈ ఇద్దరు ఉగ్రవాదుల్ని కూడా 4th ఫిబ్రవరి రోజు చంపేశారు. ఈ రోజు ఫెయిల్డ్ మార్షల్ ఏమంటాడు, కాశ్మీర్ ఉదయించిన సూర్యుడిని స్వాతంత్ర్యాన్ని చూస్తుంది అని చెప్పి రెచ్చగొట్టాడు. ఈ విధంగా రానున్న రోజుల్లో డెఫినెట్గా వీళ్ళు పహల్గామ్ని రిపీట్ చేసేలాగే ఉన్నారు. So all eyes on Asim Munir now. Asim Munir ఏం చేస్తాడు? తన ఓటమిని ఒప్పుకుంటాడా? పాకిస్తాన్ ప్రజలైతే ఆసిమ్ మునీర్ రిజైన్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ను మళ్ళీ తీసుకురావాలి అంటున్నారు. సో ఈ విధంగా పాకిస్తాన్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీని గురించి మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. కాంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.